హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. సో ఈరోజైతే నేను ఈవినింగ్ వ్లాగ్ చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే వెనస్డే ఉందన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ మా ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి యాజ్ యూజువల్ అనమాట. తెలుసు కదా మీకు, బుధవారం రోజే నేను వ్లాగ్ చేస్తాను అండ్ బుధవారం రోజే మా ఇంట్లో కూరగాయలు అన్నీ అయిపోతాయి. యాక్చువల్లీ అసలు సండే రోజు కూడా మార్కెట్ ఉంటుంది. ఆ రోజు కూడా బయటకు వెళ్ళినాం కానీ మార్కెట్ దగ్గరికి ఒక 2 రకాలు మాత్రమే తీసుకొచ్చాం. కానీ డైలీ వండితే ఎన్ని తెచ్చినా కూరగాయలు అయిపోతూనే ఉంటాయి, ఏందో ఏమో కానీ ఇంకా అంతే. ఈరోజు ఈవినింగ్ ఏం వండాలా ఏం వండాలా అని ఆలోచించి ఏం చేయాలో అర్థం కాక పప్పు అయితే చేస్తున్నాను. అయితే ఇంకా మునగాకు ఉంది కదండి, మునగాకుతో నేను ఎప్పుడు వండలేదు. ఇది హెల్త్కి చాలా మంచిదంట, బ్లడ్ బాగా వస్తుందంట, ఐరన్ వస్తుందంట. సో అందుకనేసి ఒక 2 కట్టలు తీసుకొచ్చాను. ఇంకా అదే పప్పులో వేసి వండుతున్నాను అనమాట. దాన్ని బాగా కడిగేసి పప్పులో వేసేసుకొని కొంచెం ఒక టమాటా, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేయాలి, నా దగ్గర లేవు. ఇంకా తర్వాత పసుపు కొంచెం వేసేసి పప్పు అయితే ఫస్ట్ ఉడకబెట్టుకుంటున్నాను అనమాట కుక్కర్లో. సో ఈ కుక్కర్ ఎప్పుడుదో అనమాట, మా పెళ్ళైనప్పటి నుంచి ఇదే కుక్కర్ వాడుతున్నాను. హ్యాండిల్ ఊడిపోయినా కానీ అట్లనే మెయింటైన్ చేస్తున్నాను నేను. పట్టుకోవడానికి తీయడానికి రాదనమాట, ఏదో ఒక దాంతో తీస్తా, స్పూన్తోనో దేనితోనో ఒక దాంతోని. ఇంకా ఈ పప్పు ఉడికే లోపు అయితే కాస్త చింతపండు నానబెట్టుకుంటాను అనమాట. అది పప్పు ఉడికేలోపు ఇది నానిపోతుంది. ఇంకా తర్వాత పప్పు అయితే ఉడికింది ఒక 4-5 విజిల్స్కి వెళ్ళే కానీ ఇందులో ఉన్న మునగాకు ఉంది కదండి, అసలు ఇది కొంచెం కూడా నలగట్లేదు, ఏంటో మరి. యాక్చువల్లీ మనం ఆకుకూరలు వేసినప్పుడు అసలు తొందరగా ఇవి ఉడికిపోయి మొత్తం పట్టేస్తుంది కదా పప్పుకంతా. ఇదంతా ఆకాకు అంతా సపరేట్ సపరేట్గా ఉండిపోయింది. చేసేదేం లేక దాంతో పప్పు గుత్తితో రుద్దాను, మెత్తగా చేసి ఉప్పు కారం వేసేసి కాస్త చింతపులుసు పోసి ఇంకా పోపు వేసుకుంటాం యాజ్ యూజువల్. పప్పు అయితే అందరి ఇళ్ళల్లో ఇలాగే చేస్తారు కదా. సో మా ఇంట్లో పప్పు కూడా ఇలాగే చేస్తామండి, మీకు చూపిద్దామని నేను వీడియో చేస్తున్నాను. సో ఈరోజు అయితే ఇంకా పప్పు అయితే ఈవినింగ్ చేసేసాను. ఇంకా తర్వాత చపాతీ పిండి కలపాలి. ఈ పప్పు పోపు పెట్టేసి అది తెల్లి కొంచెం కాగే లోపల నేను ఇంకా చపాతీ పిండి కలిపేసుకుంటాను అనమాట. ఈవినింగ్ యాక్చువల్లీ చపాతీలే తింటున్నాము. మా బాబు అయితే చపాతీలు తినరా కొంచెం హెల్త్కి మంచిదన్నా వాడు తినట్లేదు. ఇంకా వాడి కోసం అన్నం అయితే కొన్ని పెడుతున్నాను అనమాట, ఒక హాఫ్ గ్లాస్ అట్లా వాడి కోసం అన్నం వండుతున్నాను. అండ్ మా పాప కూడా ఎక్కువ తినదు, అయినా తనకి ఇక మళ్ళీ కొంచెం గట్టిగా అనిపిస్తుంది తినేటప్పుడు అనేసి ఇంకా అన్నమే పెడుతున్నాను.
ఇంకా తర్వాత అయితే ఈరోజు బుధవారం కదా అండి, మార్కెట్ ఉంది, వెళ్ళాలి. అసలు టైం అయితే ఇప్పుడు 7 అవుతుంది. డైలీ మా హస్బెండ్ వచ్చేసరికి 7:30, 7:45 అవుతుంది అనమాట. ఒక్కోసారి 8:30 కూడా అవుతుంది. ఇంకా మళ్ళీ వర్షాలు కూడా వస్తున్నాయి కాబట్టి ఇంకా తడిచి కూడా వస్తాడనమాట. ఈలోపు ఆయన వచ్చేలోపే నేను వంట అంతా ప్రిపేర్ చేసి తర్వాత వేడి నీళ్ళు పెట్టి ఉంచుతాను. ఇంకా రాగానే తను ముందైతే స్నానం చేస్తారనమాట. తడిచి వస్తారు ఒక్కోసారి, మళ్ళీ డస్ట్లో ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువే జర్నీ పడుతుంది కాబట్టి తను రాగానే స్నానం చేస్తాడు. అయితే ఈరోజు మార్కెట్ ఉంది. యాక్చువల్లీ నేనే వెళ్ళి తీసుకొద్దామా అనుకున్నా, కనీసం ర్యాపిడో ఆటో కానీ ర్యాపిడో బైక్ కానీ బుక్ చేసుకొని వెళ్దామా అనిపించింది. కానీ ఇంకా ఏమో ఒక్కదానికి నాకు అట్లా వెళ్ళాలని అనిపించలేదు. అందుకనేసి ఎంత లేట్ అయినా ఇక మా హస్బెండ్ తీసుకొని వెళ్దాంలే అనేసి అట్లనే వెయిట్ చేస్తాను అనమాట బుధవారం. కొంచెం అసలైతే యాక్చువల్లీ మా ఇంటికి దగ్గరలో మీకు చెప్పాను కదండి, మా ఇంటికి దగ్గరలో మార్కెట్ జరుగుతుంది. కనీసం కూరగాయలైనా పెట్టారనమాట. ఒక 2 వారాలు పెట్టారు అంతే. ఆ తర్వాత తీసేశారు. మళ్ళీ మేము యాజ్ యూజువల్గా మళ్ళీ మణికొండలో ఉండే మార్కెట్కే వెళ్తున్నాము. ఇంకా అక్కడైతే అన్నీ దొరుకుతాయి. అది పెద్ద మార్కెటు, బాగుంటుంది. ఒక రకంగా ఈ మార్కెట్ మా ఇంటి దగ్గరది తీసేయడమే బెటర్లేండి. ఎందుకంటే వీక్లీ వన్స్ అయినా కనీసం బయటకు వెళ్ళి అన్నీ చూసినట్టయినా ఉంటుంది. ఇక్కడ ఉన్నప్పుడు అసలు ఏం పెట్టలేదు వాళ్ళు, ఎక్కువ కూరగాయల వరకే పెట్టారు. ఫ్రూట్స్ ఇంకా అదర్ థింగ్స్ ఏం పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడైతే ఇక బుధవారం మణికొండ దగ్గరికే వెళ్తున్నాం కాబట్టి అక్కడైతే అన్నీ అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇంకా అయితే ఎలాగో మా హస్బెండ్ వచ్చారు, స్నానం చేశారు. మేము ఇంకా తినేసి బయలుదేరామండి. ఎందుకంటే కాసేపు వాకింగ్ అయింది కదా. ఎంత లేట్ అయినా మార్కెట్కి కూడా పిల్లల్ని తీసుకొని వెళ్తామండి. ఇంట్లో చీకట్లో ఉంచి వెళ్తే సడన్గా కరెంట్ కనుక అట్లా పోయినా కానీ భయపడుతుంది మా పాప. ఇక తను భయపడిందంటే తనకి ఫిట్స్ మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనమాట. అందుకే ఎటు వెళ్ళినా తనని కూడా తీసుకుని వెళ్తాం. అసలు యాక్చువల్లీ మేము కారు కొన్నదే మా పాప కోసం అండి. యాక్చువల్లీ పాప కాస్త పెరుగుతుంటే వెయిట్ పెరుగుతుంది కదా, హైట్ పెరుగుతుంది, వెయిట్ పెరుగుతుంది. ఇంకా మోయడం కూడా చాలా ఇబ్బందిగా అనిపించి కారు తీసుకున్నాం. అందుకే ఇప్పుడు ఎటు పోయినా ఇంకా ఆమెను వెంట పెట్టుకొని పోవడానికి యూజ్ ఉంటుంది. ఈ మార్కెట్ చూసారా, అన్నీ దొరుకుతాయండి ఇక్కడ భలేగా. మంచి జ్యువెలరీ ఐటమ్స్, కూరగాయలు కూడా చాలా ఉంటాయి. ఇంకా ఉప్పులు పప్పులు అవి అన్నీ చీప్ అండ్ బెస్ట్గానే ఉంటాయి, అంత కాస్ట్లీ కూడా ఏముండవు. మంచిగా ఉంటాయి కూరగాయలు అయితే, ఫ్రెష్గా ఉంటాయి మంచిగా. యాక్చువల్లీ నేను ఈ మణికొండ వచ్చిన కాడ నుంచి అయితే ఈ మార్కెట్కే వెళ్తున్నాను.
అన్నీ దొరుకుతాయి మనకి. హెయిర్ క్లిప్స్ అలాంటివి ఏదో ఒకటి కొనుక్కోవాలనిపిస్తూనే ఉంటుంది కదా మార్కెట్కి వెళ్ళినప్పుడు. ఇంకా నేనైతే మెయిన్ అట్లా వాటి కోసమే వెళ్తుంటాను అనమాట. బాగా అనిపిస్తుంది అనమాట. పెద్ద మార్కెట్. వెజిటబుల్స్ కూడా మనకి కావాల్సిన రేట్లో మంచిగానే దొరుకుతాయి, అంత హెవీ కాస్ట్ కూడా ఏమి ఉండవు. ఇంకా డ్రెస్సులు ఈ మధ్య అయితే డ్రెస్సులు కూడా పెడుతున్నారు. అన్నీ 300, 250, 500లలో కూడా ఉన్నాయి. ఇవి చార్మినార్ సైడ్ నుంచి తెస్తారనుకుంటా. చీప్ అండ్ బెస్ట్గా బాగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి అన్నమాట. ఇంకా అలా మేము తిన్న జరిగేదాకా కొంచెం మార్కెట్ మొత్తం తిరిగేసి కూరగాయలు మొత్తం ఏరి కొనుక్కున్నాం. ఇంకా ఇదైతే నైట్ వ్లాగు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేసేసి పిల్లల కోసం అయితే మా బాబుకి మా ఆయనకి కలిపి ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా చేశాను అప్పటికప్పుడు తినటానికి. ఉదయం టిఫిన్ ఏం చేయలేదు ఈరోజు. తర్వాత లంచ్లోకి బెండకాయ కర్రీ చేశాను. ఇంకా వాళ్ళకైతే బాక్సులు రెడీ చేసి పెట్టేశాను అనమాట. ఈరోజు స్నాక్స్గా అవి తెచ్చాను మార్కెట్లో. ఇది బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.